హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. నేను ఇవాళ ఈవినింగ్ బ్లాగ్ తీద్దామనేసి ఫిక్స్ అయిపోయినాయి. ఇంకోటి వచ్చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా బయ బయట ఫుల్ క్లమ్జీ క్లమ్జీగా ఉందన్నమాట. అందుకని ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా కుక్కలు అవి అరుస్తున్నాయి, అందుకని ఇంకా వాయిస్ ఓవర్ ఇద్దామనేసి ఇంకా ఫిక్స్ అయిపోయినాను అనమాట. ఇదైతే ఈవినింగ్ బ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి తీద్దాం తీద్దాం అనుకుంటున్నా, మర్చిపోయినా అనమాట. ఇంకా ఈవినింగ్ తీసేద్దాము, ఎందుకంటే అందరు ఉంటారు కదా ఈవినింగ్, అట్లా తీస్తే బాగుంటుంది కదా అనేసి ఇంకా నేను ఈవినింగే తీసిన. చా నిన్నైతే చాలా వర్షం వచ్చిందనమాట. ఇంకా ఈ మార్నింగ్ కర్రీ వచ్చేసి ఏంటిది అంటే అలసందకాయ అంటారంట. బీనీస్ బీనీస్ లాగానే ఉంటుంది, సన్నగా ఉంటుంది అలసందకాయ అంట. ఇంకా ఆలుగడ్డ వేసి వేసేసిన, బాగుంది. ఇంకా కొంచెం లైట్గా కొంచెం తీయగా ఉంటుంది, పుల్లగా కూడా ఉంటుంది, కానీ బాగానే ఉంటుంది. ఇంకా ఆలుగడ్డ వేస్తే ఇంకా బాగుండదు కదా, పిల్లలు చాలా మంచిగా తింటారు కదా అని నేను ఆలుగడ్డ వేసిన అనమాట. ఇవాళ కర్రీ వచ్చేసి ఇదే. ఇంకా టీ అయితే అయిపోతుంది. టీ తాగేసి ఈవినింగ్ కదా, ఈవినింగ్ ఫోర్ అయి ఫైవ్ థర్టీ ఏమో అవుతుంది, ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా టీ తాగుదాం అనేసి ఇంకా టీ పెట్టేసుకున్నా. టీ పెట్టేసి ఇంకా పని ఉంటే ఏమన్నా చేసుకుందాం అనేసి ఇంకా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫుల్ ఇదో నిన్న వర్షం వచ్చింది అన్న కదా, బట్టలు అయితే ఇట్లా అయినాయి అనమాట. మొత్తం ఇంట్లోనే వేసేసుకునే, చాలా ఏమంటారు వర్షం వచ్చింది అందుకని ఇంకా ఇంట్లో వేసేసుకున్నాను అనమాట. మా ఆయన చూసి నవ్వుతున్నాడు ఏంది అని, లోపల కూడా వేసేసిన అనగానే నవ్వుతున్నాడు అనమాట. ఇంకా సరేలే ఇంట్లో కూడా ఆరుతాయి కదా, ఆ ఫ్యాన్ ఈ ఫ్యాన్ వేస్తే అవి ఆరిపోతాయి కదా అన్నట్టు నేను ఫ్యాన్ వేసేసుకున్నా. ఇంకా ఫ్యాన్ వేసేసి ఇక నైట్ అంతా ఆరబెట్టేసిన అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా ఆరిపోయినాయి. లక్కీ అయితే హోంవర్క్ రాసేస్తుంది. హోంవర్క్ రాసిన తర్వాత ఇంకా స్నాక్స్ తింటుంది. చకోడీలు ఏమో చేసారు కదా అవి తింటుంది అనమాట. విక్కీ లక్కీ ఇద్దరు కలిసి తింటున్నారు. మా విక్కీ అయితే హాయ్ చెప్దామనేసి ఫిక్స్ అయిపోయింది. ఇంకా కుక్క కూడా వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ఇంకా కుక్క సౌండ్ వస్తుంది, అందుకనే చూసారు కదా సౌండ్ వస్తుంది, అందుకని మెల్లగా ఇస్తున్నా అనమాట. అసలు ఇక్కడ పెంచుకున్న కుక్కలే ఎక్కువ ఉంటాయి అన్నమాట. బయట పెంచుకున్న కుక్క ఆంటీ వాళ్ళ దగ్గర ఉంటుంది అనమాట, పక్కన ఆంటీ వాళ్ళు, వాళ్ళదే సౌండ్, ఇంకెవరిది లేదనమాట. ఇంకా ఇదైతే మా విక్కీ అయితే ఆడుకుంటుంది. మొత్తం రబ్బర్లు అన్నీ తీసేసింది ఆ డబ్బాల నుంచి, ఇంకా తీసేసి ఆడుతుంది అనమాట. అవి కలర్ కలర్ ఉన్నాయి, మంచిగా అనిపిస్తుంది, తీసి ఆడుకుంటుంది. సరేలే ఆడుకుని తీ అనేసి ఇది అవి కూడా పెట్టు పెట్టుకుంటలేం కదా అనేసి ఇంకా ఆడే ఆడుతుంది అనమాట. సరేలే ఆడుకొని అని ఇంకా లక్కీ అయితే హోంవర్క్ రాస్తుంది కదా, హోంవర్క్ రాసేంతసేపు ఆమెను ఆడుకుని, ఎందుకంటే బుక్కులు తీసి చింపేస్తుంది అనమాట. అందుకని ఆడుకొని ఇస్తాను నేను. సరేలే ఇంకా ఈవినింగ్ టీ అయితే తాగిస్తున్నాము, రెడీ అయిపోయింది. ఇంకా గ్లాసులలో పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇదిగోండి చూసారు కదా టీ అయితే. మేము టీ ఏది వాడుతున్నామని అనుకోవచ్చు, ఇంకా కలర్ఫుల్గా ఉంది కదా టీ ఏది వాడుతున్నారు అని అడగొచ్చు కూడా. నేనైతే వాగ్ బక్రీ టీ వాడుతున్నా అండి. సుమక్క చెప్పింది కదా అడ్వర్టైజ్లో, సో అది చూసి వాడుతున్నా అనమాట. బాగుంది బాగుంది, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. టేస్ట్ అయితే ఇంకా మంచిగా ఉంది. సరేలేండి, ఇదైతే ఇదే అనమాట మన ఛాయ్ అయితే. ఓకేనండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి. ఇంకా లైక్ చేయండి అని అనొద్దు, ఎందుకంటే ఈ వ్యూస్ కూడా తక్కువ వస్తున్నాయి. అందరూ వీటికి పడ్డారు కదా, వ్యూస్ కూడా తక్కువ వస్తున్నాయి అనమాట. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఛాయ్ అయితే ఇదే అనమాట. ఇంకా తాగేస్తున్నాము ఫాస్ట్ ఫాస్ట్గా తాగేసి, ఇంకా పని ఉంది కదా, పని చేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా లక్కీకి అయితే చదివించేసి ఇంకా హాయ్ చెప్తుంది అనమాట, బాయ్ చెప్తుంది. ఇంకా అయిపోతుంది కదా, బాయ్ చెప్తుంది. ఓకేనండి అని చెప్తున్నా. చూసారు కదా, తింటుంది, తినేసి బాయ్ చెప్తుంది అనమాట. సరే, ఇది పెద్దగా లెంత్గా వాయిస్ ఓవర్ ఇచ్చేసిన అన్నమాట. Thank you so.